హాయ్ అండి, ఇవాళ నేను మామిడికాయతో పచ్చడి తయారు చేస్తున్నా. కొత్త మామిడికాయలు వచ్చాయి కదా, వీటితో ఊరగాయ కాకుండా పచ్చడి తయారు చేస్తున్నాను. కావలసినవి ఒక మామిడికాయ, మెంతులు ఒక టేబుల్ స్పూను, ఆవాలు ఒక 2 టేబుల్ స్పూన్లు, కారం, పసుపు, ఉప్పు అన్నీ తీసుకుందాం. ఇప్పుడు మామిడికాయను తురుముకుందాం. మామిడికాయను మంచిగా తురుముకున్నానండి. ఇప్పుడు ఈ ఆవాలు మెంతుల్ని వేయించుకుందాం. ఈ మెంతులు ఆవాలు చిటపట అనేయాలనిచ్చి మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు చిటపట అంటే సరిపోతాయండి, ఎక్కువ వేయకూడదు. ఆపేస్తున్నా స్టవ్. ఇప్పుడు ఇవి కొలతలతో తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ల కారము, సాల్ట్, పసుపు అన్నీ ఇందులో వేస్తున్నా. ఇప్పుడు ఆ పొడి అవి మిక్సీలో వేసుకుందామండి. ఆవాలు అవి మెంతులు, ఈ మెంతులు ఆవాలు పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వెల్లిపాయల్ని కచ్చా పచ్చా నలగొట్టుకొని పోపు వేసుకుందాం. బౌల్లో తీసుకొని ఇలా కలుపుకుందామండి పచ్చడిని. ఇప్పుడు వెల్లిపాయలు కచ్చా పచ్చా మెదిగించుకుందాం. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందామండి. పోపు వేసుకుందాం. పోపు గింజలు వేగాక ఇందులో ఈ ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఆపేసుకోవాలి స్టవ్ని. మామిడికాయ పచ్చడి ఊరగాయలా కాకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ట్రై చేయండి. పోపు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇది ఎత్తి ఇందులో వేసుకుందాం ఈ తాలింపు. ఈ మామిడికాయ చట్నీ చాలా టేస్టీ ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోని. ఓకే అండి, బాయ్ అండి.